నమస్తే మిత్రులారా, డిఎస్సి అభ్యర్థుల మెరిట్ జాబితా ఈ నెల 22న రావడానికి అవకాశం ఉంది అనేటువంటిది ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. దీంతోపాటు మెరిట్ జాబితా విడుదల చేయాలని నిన్న కోర్టు కూడా చెప్పడం అనేటువంటి జరిగింది. టెట్ మార్కుల సవరణకు ఆఖరి అవకాశము గురువారం మధ్యాహ్నం 12 గంటల లోపు సరి చేసుకోవాలని డిఎస్సి కన్వీనర్ ఎంవి కృష్ణారెడ్డి గారు ఒక ప్రకటనలో తెలపడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పటికే 3 సార్లు మనకు టెట్కి సంబంధించినటువంటి మార్కుల సవరణకు అవకాశం ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఇది నాలుగోసారి అవకాశం ఇచ్చారు కాబట్టి తప్పకుండా ఎవరైతే టెట్ మార్కులు ఇంకా ఎడిట్ ఆప్షన్ అనేటువంటిది ఇచ్చారు కాబట్టి అవన్నీ కూడా చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఒక్కసారి వీలైతే లైక్ చేయండి. డిఎస్సి అభ్యర్థుల మెరిట్ జాబితా 22న అనేటువంటిది పేపర్లో ఇచ్చారు ఈరోజు ఈనాడు పేపర్లో. అయితే ఇక్కడ చూడండి, ఆన్లైన్లో జిల్లాల వారీగా జాబితాలు విడుదల చేసి ఆన్లైన్లోనే అభ్యర్థులకు అందుబాటులో ఉంచనున్నారు. సర్టిఫికేట్ల పరిశీలనకు విద్యాశాఖ జిల్లాలో ప్రత్యేక కమిటీలు ఏర్పాటు చేసింది. కూటమి ప్రభుత్వం 16,347 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసేందుకు డిఎస్సి నిర్వహించింది. జూన్ 6 నుంచి 30 వరకు కంప్యూటర్ ఆధారిత పరీక్షలు జరిగాయి. అయితే ఇక్కడ చూడండి, ఉపాధ్యాయ అర్హత పరీక్షకు మార్కుల సవరణకు గురువారం మధ్యాహ్నం వరకు సమయం ఇచ్చారు. డిఎస్సి అభ్యర్థుల మెరిట్ జాబితా 22న కాబట్టి ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. ఇంకా మనం చూసినట్టయితే డిఎస్సి మెరిట్ లిస్ట్ విడుదల, పారదర్శకతకు విద్యాశాఖ పెద్దపీట, జాబితాల విడుదలపై నేడు ప్రకటన. అంటే ఎప్పుడు విడుదల చేస్తాము ఏందనేటువంటిది ఈరోజు ప్రకటన చేయడానికి ప్రభుత్వము ఇక్కడ చూడండి, ఇక్కడ లాస్ట్లో ఇచ్చారు. సర్టిఫికేట్ల పరిశీలన జాబితా ఎప్పటి నుంచి అనేక విషయాలపైన గురువారం పాఠశాల విద్యాశాఖ ప్రకటన జారీ చేయనుంది. అంటే ఈరోజు మనకు ఎప్పుడు మెరిట్ లిస్ట్ వస్తుంది అనేటువంటిది తాజాగా నిర్ణయించారు గవర్నమెంట్. ఆ విషయాలన్నీ కూడా ఈరోజు మనకు వెబ్సైట్లో కానీ లేకుంటే పేపర్ ప్రకటన కానీ తప్పకుండా ఇవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే రకంగా డిఎస్సిలో డొంక తిరుగుడు, మెరిట్ లిస్టు ప్రకటించకుండానే ఎంపిక చేసే కుట్ర, ఎంపికైన అభ్యర్థులు ఫోన్లకు నేరుగా మెసేజ్లు పంపుతామనడంపై అనుమానాలు, తమకు కావలసిన వారిని పోస్టులు ఇచ్చేందుకు అడ్డదారులు, టెట్ మార్కులు సరిగా నమోదు చేయలేదంటూ అభ్యర్థులు నెపం. ఈరోజు వరకు ఉంది కాబట్టి చేసుకోండి. పూర్తి డేటా ఉన్న సరిచేయకుండానే డిఎస్సి మార్కులు విడుదల, తుది కీలు తప్పులు సరిచేయకుండా అభ్యర్థులకు అన్యాయము, ఇప్పుడు మెరిట్లో ఎవరు ఉన్నారో చెప్పకుండానే నియామకాలకు రంగం సిద్ధం, ఎక్స్ సర్వీస్మెన్ కోటా తొలగింపుపై న్యాయ పోరాటానికి అభ్యర్థులు సన్నాహాలు. అదే రకంగా 3,36,000 లక్షల మంది జీవితాలతో కూటమి ప్రభుత్వం సర్కారు చెలగాటం, ప్రభుత్వ పెద్దల తప్పిదాలకు నిన్న విద్యార్థులు నేడు ఉద్యోగస్తులు బలి అనేటువంటిది ఈరోజు సాక్షి పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. ఇంకా చూడండి, మెరిట్ లిస్టు ప్రకటించకుండానే ఎంపిక చేసే కుట్ర అనేటువంటిది, అదే రకంగా మెరిట్ అభ్యర్థులకు అన్యాయం అనేటువంటి జరుగుతూ ఉంది అనేటువంటిది, డిఎస్సి ఫలితాలు అనేటువంటిది తప్పకుండా మనకు మెరిట్ లిస్ట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరుగుతుంది. ఈరోజు అంటే 22వ తారీఖున మెరిట్ లిస్ట్ అని చెప్తూ ఈరోజు పేపర్లో ఇచ్చారు. కానీ మనకు ఉన్నటువంటి ఈరోజు గురువారము ఈరోజు మనకు పేపర్ ప్రకటన రావడానికి అవకాశం అయితే ఉంది. వెబ్సైట్లో మనకు కన్వీనర్ కృష్ణారెడ్డి గారు ఒక రకమైనటువంటి ప్రకటన చేయడానికి అవకాశం ఉంది. ఎందుకంటే నిన్న కూడా మనకు కోర్టు ఇచ్చింది మెరిట్ లిస్టు ఇవ్వాలని, కాబట్టి దాని ఆధారంగా చేసుకొని ప్రభుత్వం పైన ఒత్తిడి అయితే వస్తూ ఉన్నది. కాబట్టి ఆ ఒక స్పష్టమైన వైఖరి అయితే తెలియడానికి ప్రయత్నం అయితే జరుగుతుందని మనం అందరం ఆశిద్దాం. సో ఏది ఏమైనా టెట్ ఇప్పటి వరకు మీరు ఏదైనా తప్పులు ఉంటే తప్పకుండా ఎడిట్ ఆప్షన్ ఇచ్చారు మధ్యాహ్నం వరకు, తప్పకుండా మీరు దానికి కరెక్షన్ చేసుకోండి. ఈరోజు మధ్యాహ్నం వరకే ఇచ్చారంటే నైట్ వరకు అవన్నీ అప్డేట్ అయిపోతే వీలైతే నైటు, లేకుంటే రేపు తప్పకుండా మనకు రావడానికి అవకాశం ఉంది merit list. So merit list వస్తే దాదాపు ఒక 50% మనకు ఎవరికి ఉద్యోగం వస్తుంది లేదు అనేటువంటిది 50% తెలవడానికి అవకాశం అయితే ఉంది. సో ఏది ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, all the best, bye. See.